హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏమన్నాడు, ఏదైనా తప్పు జరిగితే తోలు తీస్తానన్న పరిస్థితి మనం చూసాం. వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళే ఈరోజు ఈ ఆధార్ కార్డు మార్చించేసే పరిస్థితి చూశాడు, తోలు తీసిందేం లేదు. ఇది కూడా వాళ్ళ ప్రోత్సాహం లేదే ఈ రకంగా జరగదు. ఇంత ధైర్యంగా ఆదోనిలోన ఈ రకంగా చేస్తా ఉన్నారంటే ఎవరు కారకులని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని రద్దు చేయకపోతే ఆఫీస్ ముందు వచ్చి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది మాట పార్టీ తరఫున. చేసిపోయిందంటే ఏ విధంగా చేస్తా ఉన్నారంటే ఇప్పుడు కరెక్ట్గా ఉన్నవాడిని సతాయిస్తారు. ఎప్పుడో డెత్ సర్టిఫికేట్ తెచ్చినాడు, సర్టిఫికేట్ ఏ విధంగా తెచ్చినారు, ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచించకుండా ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఈ విధంగా తారుమారు చేస్తూ ఉన్నారంటేనే ఏం పరిస్థితి అని చెప్పేసి కూడా ఆలోచన చేయాలి. ప్రతి పార్టీ నాయకుడు కూడా, ప్రతి పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి. ఇంత అధ్వానంగా రిజిస్టర్ ఆఫీస్లో ఈ విధంగా జరుగుతూ ఉంటే అధికారం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తూ ఉంది, ఏం క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వాళ్ళని, ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉందంటే ఒక్కటి కూడా ఇంతవరకు నిరూపించే పరిస్థితి లేదు. అంతా కూడా ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది. ఎందుకంటే తప్పులు జరిగినాయి, మా దాంట్లో కూడా తప్పులు జరిగినాయి, కానీ ఈ రకంగా చేయలే. లావాదేవీల్లో అంతే, ఏదన్నా ఉన్నా కూడా ల్యాండ్ కొన్నాక లావాదేవీల్లో త్వరగా ఇవ్వకపోతే వాళ్ళని బాధ పెట్టినారు కాబట్టి బాధపడిండొచ్చేమో, కానీ మరి ఈ రకంగా దోపిడీ చేస్తామంటే ఏమి అర్థం కాని పరిస్థితి ఉంది ఆదోనిలో. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలోనే, ఆదోనిలోనే కాకుండా రాష్ట్రంలోనే ఈ పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంతు లేదు, హద్దు లేదనిపిస్తా చూస్తూ ఉంటాయి. ఏ రకంగా అయినా దోపిడీ చేయాలని చెప్పే పరిస్థితే కనపడతా ఉందని చెప్పేసి ప్రజలు కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఇప్పుడు అనుకుంటా ఉన్నారు.
మిత్ర బృందానికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ అవినీతిమయమైందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. గత 2 నెలల క్రితం ఒక నకిలీ ఆధార్ కార్డు సృష్టించి ఆ రోజు ఒక అవినీతిమయం బయటపడ్డది. గత 3-4 రోజులుగా 321 సర్వే నంబర్ ఏలో 7 ఎకరాల 40 సెంట్లు ఉంటే 90 సెంట్లు నేషనల్ హైవేకి పోగా 6 ఎకరాల 51 సెంట్లు ఉంటే ఇది ఈ రోజున అంటే ఎంత పకడ్బందీగా ఎంత తెలివిగా ఈరోజు ఆదోని ప్రజలను మోసం చేస్తున్నారనేటువంటిది ఇది ఒక పెద్ద తార్కాణం. అంటే బతికున్న వ్యక్తిని 2009లో చనిపోయినారని సృష్టించి చనిపోయిన రోజే ఫ్యామిలీ సర్టిఫికేట్ సృష్టించడం అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎక్కడా జరగదు అనేది నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంటే చనిపోయిన రోజే ఫ్యామిలీ సర్టిఫికేట్ పుట్టించడం అనేటువంటిది ఎక్కడా జరగదు ఇది.
అది
అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి మినిమం అంటే కూడా 1 వీక్ 10 డేస్ పడుతుంది. ఫ్యామిలీ సర్టిఫికేట్ మరి ఆఫీసర్స్ గురించి మీకు అందరికి తెలిసిందే. ఈ రోజున మండిగిరిలో చేసినటువంటి పంచాయత్ సెక్రటరీ గారు ఇచ్చారు అది.
ఎంక్వైరీ చేసి
మరి వారిని ఖచ్చితంగా దాన్ని ప్రాసిక్యూట్ చేయాలి.
సస్పెండ్.
అంతేకాకుండా ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ గారు అయితేనేమి, అలాగే అక్కడ ఉండేటువంటి సిబ్బంది కానీ వీరందరినీ కూడా దీనికి పనిష్మెంట్ ఇవ్వాలి. అంటే ఈ రోజున ఆదోని ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తులని ఈరోజు దాన్ని కాపాడుకోవడమే ఓ పెద్ద సమస్యగా ఈరోజు కనిపిస్తూ ఉంది. అంటే వీళ్ళ దృష్టి అంతా కూడా ఎక్కడైతే మంచి వాల్యుబుల్ ల్యాండ్స్ ఉన్నాయో వాటి మీదనే వీళ్ళ దృష్టి అంతా పడుతూ ఉంది. దీని వెనుక అసలు రహస్యం ఏమిటి అనేటువంటి ఛేదించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితేనేమి, లేదా డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా దీని మీద ఉన్న పలంగా దీని మీద సర్వే చేసి అసలు ఏం జరిగింది అనేటువంటిది ఖచ్చితంగా బయటకు తీసుకురావాలి. ఎందుకంటే ఇవన్నీ ఎవిడెన్స్లు కూడా మీ దగ్గర అందరికీ ఉన్నాయి. అంటే వారు చేసినటువంటి నిర్వాహకం 2009లో చనిపోయినట్టు సృష్టించి మొన్న అయితే అతను బతుకున్నాడని తీసుకొని రావడం జరుగుతుంది. సో దాన్ని మళ్ళీ ఈరన్న అనే పేరు మీద జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అని చెప్పి రాయటం జరుగుతూ ఉంది. అంటే ఇది పెద్దవాళ్ళ హస్తం ఉంటే తప్ప ఇది మామూలు వ్యక్తులకు జరిగేటటువంటిది కాదు.
ఎవరంటే బయట వాళ్ళు కాదు, బయట వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. ఎవరు కాదు, వద్దన్నారు బయట వాళ్ళు
కాబట్టి దీని వెనుక ఎంత పెద్దది వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా బయటకు తీయాలి. వీటికి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చూస్తే వారు మొన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈరోజు తల్లికి వందనం అనేటువంటిది ఈ విద్యా సంవత్సరం కాదు, మళ్ళీ వచ్చే విద్యా సంవత్సరం అని చెప్పడం జరుగుతూ ఉంది.
డిపార్ట్మెంట్ అంతా కూడా ఆలోచన చేయాలి.
అంటే ఈ విద్యా సంవత్సరం ఇంకా కంప్లీట్ అవుతూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున ముఖ్యంగా రైతులకు ఇవ్వాల్సినటువంటి ఈ పథకాలు కూడా, అంటే మనకు రబీ కూడా అయిపోనీకి వచ్చింది. అంటే ఏ రకంగా చూసినా కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 20,000 రూపాయలు అవి కూడా ఎగనామం పెట్టినట్టే. అంతేకాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీ గురించి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలకు ఇచ్చేటువంటి అటువంటి ఆరోగ్యశ్రీని ఈరోజు వీరు మళ్ళీ బీమాకు కన్వర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే వారికి సంబంధించినటువంటి కంపెనీలకు ఇచ్చి అది కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఇచ్చి దాన్ని ఎలా ఏ రకంగా దోచుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజున ఇది ఇలా చేయటం జరుగుతూ ఉంది. అంటే ప్రజలందరూ కూడా గమనించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాడడానికి ముందుగా ఉన్నాం. అలాగే సాయన గారు అయితేనేమి మిగతా వాళ్ళందరం కూడా ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మనమంతా గమనిస్తున్నాం, గత 2 నెలల నుండి మన ఆదోని నియోజకవర్గంలో మన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎంత అవినీతి దిగిందో ఒకసారి ప్రజలంతా గమనించినారు. ఇదే సిస్టమ్ 2 నెలల కింద ఆధార్ కార్డు చేంజ్ చేస్తే వాళ్ళు రెడ్ హ్యాండ్గా దొరికినప్పుడు మళ్ళీ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఈ ప్రభుత్వాలు కూడా మళ్ళీ వాళ్ళని ఎలాంటి శిక్ష పడకుండా ఏదో లోపు లోపల మాట్లాడుకొని వాళ్ళు తప్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు అదే 2 నెలలైన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక వ్యక్తి బతికున్న వ్యక్తిని చనిపోయినట్లా చేసుకుంటూ ఈరోజు రిజిస్ట్రార్ ఆఫీస్లో వాళ్ళ చేంజ్ చేసిన ప్రతి ఒక్కరు గమనించారు. నిన్న కూడా 2 టౌన్ పోలీస్ సిఐ గారు కూడా మీడియా ముందుకు వచ్చి మీ యొక్క ఆస్తులు మీరు కాపాడుకోవాలని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎప్పుడైతే వీళ్ళు రెడ్ హ్యాండ్ దొరికినారో ప్రతి ముద్దాయిని దొరికితే మీరు ఏం చేస్తారు? మీడియాలో బిల్లం పిచ్చి ఎన్నికలు నిలబెట్టి మీరు ఫోటోలు తీపిస్తారు. మరి ఎందుకు గాను ఈరోజు సబ్ రిజిస్ట్రార్ అయితేనేమి, దీంట్లో అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ వాళ్ళంతా కలిసి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఎన్నిక నిలబెట్టి వాళ్ళ ఫోటోలు తీపిచ్చి ప్రజలకు చూపించేటట్లు మీరు చేస్తే అది ప్రజల్లో కూడా అవగాహన అనేది ఒకటి వస్తుంది. ఈరోజు చూస్తున్నాం ఈ యొక్క స్కామ్ అనేది లోకల్ వాళ్ళతో చెప్పలే, బయట నియోజకవర్గం అంటే 8 నియోజకవర్గంలో అంటే ఈ కూటమిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూటమి వాళ్ళ యొక్క హస్తం లేనిది జరగదు ఇది, అది మాత్రం ప్రజలు గమనిస్తున్నారు. లోకల్ వాళ్ళైతే పగడ్బందీగా దొరుకుతారని చెప్పి వేరే నియోజకవర్గంలో ఉన్నట్టు వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఈరన్న అని చెప్పి, తర్వాత ఇంకోరు ఎవరో లోకరెడ్డి అని చెప్పి ఆ పేర్లు కూడా వచ్చినాయి. మరి వాళ్ళు ఇక్కడ లోకల్ కాదు, వాళ్ళు బయట ఎమ్నూరు వాళ్ళు, వాళ్ళని పిలుచుకొచ్చి ఇక్కడికి వచ్చి ఈ స్కామ్లో ముఖ్య పాత్రలుగా వాళ్ళని చూపిస్తూ దీని వెనుక ఏమైతే ఉన్నాయో దీన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్తో సహా దీన్ని బయటికి తీయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఈ కూటమి ప్రభుత్వాలు ఏం చేస్తారో మీకు అంతా తెలుసు.
ఆదోని నియోజకవర్గం గురించి అప్పట్లో మాట్లాడిన మాటలు అయితేనేమే కబ్జా కబ్జా అని చెప్పినారు వాళ్ళు అప్పట్లో. మరి ఎందుకు కానీ ఈ కూటమి వాళ్ళు చేయలేకపోతే ఎందుకు కానీ బయటకు రావట్లే, ఎందుకు కానీ స్పందించడంలే ఈ స్కామ్ల గురించి? ఎందుకంటే ఈ స్కామ్లో మీరు స్పందించడం కాబట్టి మీ పాత్ర ఉందని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. అలాగే ఆదోని ప్రజలు కూడా మీకు నమ్ముతున్నారు కాబట్టి మీరు తప్పకుండా దీని మీద వచ్చి స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తక్షణమే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించి నిజాలు బయట పెట్టాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.